హాయ్, హలో, నమస్తే, welcome to Rudra T V. Maruti company రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు ఎప్పుడూ లేనంత ఎక్కువ సంఖ్యలో CNG వాహనాలను తయారు చేసింది. ఈ కంపెనీ తయారు చేసిన మొత్తం వాహనాల్లో ముప్పై మూడు పాయింట్ ఆరు శాతం CNG వాహనాలే ఉన్నాయి. దీని గురించి పూర్తి వివరాలు వివరంగా తెలుసుకుందాం. maruti suzuki company గత రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ముప్పై మూడు శాతం కంటే ఎక్కువ CNG వాహనాలను తయారు చేసింది. ఇందులో ఎక్కువ శాతం CNG వాహనాలు భారతదేశంలోనే అమ్ముడయ్యాయి. మారుతి కంపెనీ మూడు కార్లను అమ్ముతోంది. అంటే అందులో ఒక కారు ఖచ్చితంగా CNG car అని ఆ కంపెనీ తెలిపింది. మారుతి కంపెనీ గత ఆర్థిక సంవత్సరంలో మొత్తం పదిహేడు లక్షల అరవై వేల ఏడు వందల అరవై ఐదు కార్లను విక్రయించింది. ఇందులో పెట్రోల్ ఇంజిన్ కార్లు పదకొండు లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల అరవై మూడు, CNG కార్లు ఐదు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై, హైబ్రిడ్ కార్లు ఇరవై వేల ఆరు వందల డెబ్బై రెండు అమ్ముడయ్యాయి. పెట్రోల్ కార్లు అరవై ఐదు పాయింట్ రెండు శాతం వాటాను కలిగి ఉండగా CNG కార్లు ఇప్పటి వరకు లేని విధంగా ముప్పై మూడు పాయింట్ ఆరు శాతం వాటాను నమోదు చేశాయి. maruti suzuki company రెండు వేల ఇరవై ఏప్రిల్ నెలలోనే భారతదేశంలో డీజిల్ ఇంజిన్ కార్లను పూర్తిగా నిలిపివేసింది. దానికి బదులుగా ఎక్కువ మైలేజ్ నిచ్చే CNG hybrid కార్లను విక్రయిస్తోంది. ఈ మధ్య కాలంలో CNG కార్లకు ప్రజల నుంచి మంచి ఆదరణ లభిస్తోంది. ప్రస్తుతం భారతదేశంలో అమ్ముడవుతున్న మొత్తం CNG కార్లలో డెబ్బై శాతం ఈ మారుతి కంపెనీవే. ఇందులో టాక్సీ మోడల్లో ఎక్కువగా CNG కార్లు అమ్ముడయ్యాయి. అదే సమయంలో వ్యక్తిగత అవసరాల కోసం కొనుగోలు చేసే కార్లలో కూడా CNG కార్ల అమ్మకాలు పెరిగాయి. CNG కార్లు పెట్రోల్, డీజిల్ ఇంజిన్ కార్లతో పోలిస్తే ఎక్కువ మైలేజీ, తక్కువ ధర వంటి అనేక ప్రయోజనాలను అందిస్తాయి. మారుతి కంపెనీ CNG కార్లలో అత్యధికంగా అమ్ముడైన కారు ertiga. దీనిలో ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షల యూనిట్లు అమ్ముడయ్యాయి. పెట్రోల్ కార్లు కేవలం అరవై ఒక్క వేల యాభై రెండు మాత్రమే అమ్ముడయ్యాయి. అదేవిధంగా పెట్రోల్ కార్ల కంటే CNG కార్లు ఎక్కువగా అమ్ముడైన మరో కారు wagonr. ఇందులో CNGలో ఒక లక్ష రెండు వేల నూట ఇరవై ఎనిమిది కార్లు అమ్ముడవగా పెట్రోల్లో కేవలం తొంభై ఆరు వేల మూడు వందల ఇరవై మూడు కార్లు మాత్రమే అమ్ముడయ్యాయి. మారుతి కంపెనీ డిజైర్ CNGలో ఎనభై తొమ్మిది వేల పదిహేను కార్లు, పెట్రోల్ వెర్షన్లో డెబ్బై ఆరు వేల ఆరు కార్లు అమ్ముడయ్యాయి. ఎక్సెల్ సిక్స్ వాహనాన్ని పరిశీలిస్తే పంతొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది కార్లు CNGలో, పదిహేడు వేల రెండు వందల ముప్పై రెండు వాహనాలు పెట్రోల్లో అమ్ముడయ్యాయి. డ్రైవ్ స్పార్క్ అభిప్రాయం టాటా, హుండై కంపెనీలు కూడా CNG వాహనాలను విక్రయిస్తున్నప్పటికీ మారుతి కంపెనీనే అత్యధిక సంఖ్యలో CNG వాహనాలను విక్రయిస్తోంది. ప్రజలు పెట్రోల్కు ప్రత్యామ్నాయంగా CNG వాహనాలను కొనుగోలు చేయడం ప్రారంభించారు. మైలేజ్, తక్కువ రన్నింగ్ కాస్ట్ వంటి కారణాలతో CNG వాహనాలు ఆదరణ అందుతున్నాయి. ఈ ధోరణి భవిష్యత్తులోనూ కొనసాగే అవకాశం ఉంది. ఇది ఇవాల్టి వాల్యుబుల్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.